చపాతి, సొద్ద రొట్టెలు, ఎగ్ ఫ్రై,
కొంచెం ఉంది.
ఉసిరికాయ
నీకే రాజు మామ.
ఉసిరికాయల చట్నీ, అలాగే పప్పు. చపాతి తింటామా రొట్టెలు?
రొట్టెలు, చపాతీ.
ఇవాన్ తినిపిస్తారా నేను చపాతి? దా దాయ్ దాయ్ చట్నీ,
తిన్నా.
వేడిగా ఉన్నాయి రా ఇవాళ.
ఎగ్ ఎగ్ కర్రీ
అది ఆడింది.
తిందిరా. చపాతి ఎగ్ కర్రీ దా దా. చేకడుకోవచ్చుకప్ప, చేకడుకోను, చేకడుకుందిరా.
కిందికి పెట్టినా.
ఉసిరికాయల చట్నీ చూస్తుంటే తినాలనిపిస్తుంది, భలే టేస్ట్ ఉందమ్మా ఇది.
అన్నము చట్నీ కూడా తినొచ్చు కదా.
చపాతి కూడా బాగుంటది. దా నిన్న
కూర కూర నాకు
దా
ఉసిరికాయ అయితే చాలా మంచిది, తినాలంటారు. కనీసం డైరెక్ట్గా ఎలా తినలేము, ఈ చట్నీలోన మనం తింటే మంచిది కనీసము.
తమ్మేలు తీసావా? ఇప్పుడు తీస్తావా?
మెతుకులు ఒలిచి ఒలిచి పెట్టి ఇది అలా కలిపి
కలపకూడదు నేను అట్లయితే ఎగ్ కర్రీ కలిపితే
బాగుంటుంది.
వద్దు అట్లా. తిను చూడు ఒకసారి, తింటావా లేదా?
నా ప్లేట్
ఎగ్ కర్రీ అంటారు.
ఎగ్ కర్రీ
ఇప్పుడు కింద కూర్చో, నా మోకాలు నొప్పి కదా.
ఉసిరికాయ అయితే బాగా మెత్తగా అయిపోయింది అత్తమ్మా. ఎంత సాఫ్ట్ కూడా ఇది అయిపోయిందంటే బాగా నూనెలో అంతా బాగా ఊరి ఊరి చాలా బాగుంది.
తింటావా? ఎగ్ కర్రీ బాగుంది. నాలుగు మిరపకాయలు కూడా వేసిన ఎగ్ కర్రీలా, పచ్చిమిరపకాయలు
నా పిల్లి బంగారు కొండ ఉంది.
బాగుంది అత్తమ్మ టేస్ట్
బంగారు కొండ
అంటే మిరపకాయలు నాలుగు వేసిన, ఇంత కారం వేసిన.
సరిపోయింది.
ప్లేట్ పట్టుకో,
బంగారు కొండ
నేను పెడతాను కూర్చో.
అయిపోయి అనుకున్నాను.
వద్దు. స్కూల్ వచ్చిన
ఎగ్ కర్రీ రోటీ అయితే చాలా బాగుంది. మా ఇవాన్ కూడా ఎగ్ కర్రీ చాలా ఇష్టము. ఇవాన్ నీకు ఎగ్ కర్రీ ఇష్టమా లేదా? ఆమ్లెట్ ఎట్లా చేస్తావు చెప్పు. ఎగ్ ఆమ్లెట్ ఎట్లా చేస్తావు చెప్పు. గుడ్లు కనిపించడం ఆలస్యము, వాడే వలగొట్టి ఉప్పు కారం పసుపు అన్ని వేసేసి ఎగ్ బాగా బీట్ చేస్తాడు ఇవాన కదా ఇవాన్?
ఒక ఒక గుడ్డు కుక్కకేసమ్మా వలిసి
అమ్మో
ఇద్దరులకు తీసుకొని గుడ్డు కుక్కలకేసా.
చిన్న కుక్కకి ఆ వాసన వచ్చేది కదా.
నువ్వు తినాలా కదా నాన్న ఫస్ట్.
మమ్మ తింటావా? పప్పు మమ్మ ఏం తింటా చెప్పు.
ఎగ్ మమ్మ తింటావా?
తింటావా? చపాతి మళ్ళీ కొడతా చూడండి. నీ ఇష్టం, మేము పోతాము.
నాన్న ఇష్టం.
దాంట్లోకి వేసుకో. బిందె మీద రొట్టెలు తీసుకొని ఎడిసేసుకొని తినండి దాంట్లో మీరు తింటారేమో.
ఉందనా?
ఇది
అదే యూట్యూబ్ లేదు చూద్దాం.
గుడ్డు తిను అంటే
ఇవాళ గుడ్డు అంటే ఇష్టము, కావాలంటే కలుపుకో.
అది తిని చపాతి తినిపిద్దానా నీకు? బట్టలకి అవుతుంది నాయన. అబ్బో
ట్యూషన్ పంపండి.
ఇది తిను. వద్దు చపాతి తిను ఫస్ట్.
ట్యూషన్
తినిపిస్తాను.
ట్యూషన్
అంతసేపటి నుంచి పిలుస్తుంటే మా బాబుకి ఇప్పుడు బాగా ఆశ వేసింది.
నేను ట్యూషన్కి పంపిస్తే నేను తనక లేకపోతుడు.
అవునులే, అన్నం తినలేడు తల్లి మా చిన్నోడు. అన్నం తిన్నాక హుషారవుతాడు.
నేను రట్టేసుకొని ఏమొచ్చుకో.
అవునులే వద్దులే. అది
చిన్న
మరి ఏం కేక్ కావాలా ఇవాళ? ఏం కేక్ కావాలా?
కుల్కే
కూల్ కేక్ కావాలా?
డ్యూటీ పోయినప్పుడు సాయం తీసుకొచ్చేస్తాయి, ఇంకా పని అయిపోతుంది.
ఫోన్ పే చేయ ఒక ఐదు వందలు తీసుకో.
రెండు వందలే ఫోన్ పే.
రెండు వందలకి ఏ కూల్ కేక్ వస్తుందో మీరే కామెంట్ చేయండి.
అందుకే బజ్జి వస్తుంది మన ఇక్కడ.
చపాతీలు రొట్టెలు ఇట్లా పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటది. ఉసిరికాయ చాలా బాగుంది.
నీళ్ళ గ్లాస్ పైన ఉంది పడ.
తాగనిక తెచ్చిన గ్లాసులన్నీ ఆడిట్ వేసేస్తారు నువ్వు మీ తమ్ముడు.
ఇంకా మా చిన్న బాబు ఎంట్రీ అయితే ఇయ్యలేదు.
చల్లదు, అన్నంలో పడతాయి నీళ్ళు.
నీళ్ళంతా ఇట్లా అంత మొత్తం చల్లుతాడు.
పాడేస్తున్నారు.
మనం తిన అంత మునిగిపోతాయి.
నువ్వు గుడ్ బాయ్ నాన్న, తమ్ముడు గురించి చెప్పినా నేను, నీ గురించి కాదు.
ఇవాన్ గాడు గుడ్ బై, ట్యూషన్ పోయి బాగా చదువుకొచ్చుకుంటాడు అన్న కానీ నన్ను
నేను ఇంటికాడ కాసేపు
ఇంటికాడే నేను చదువుకుంటానంటలే బావా.
వద్దు, ఇవాన్ గాడు ఇంటికాడ కూర్చొని చదువుకోలేడు. ట్యూషన్ పోతే బాగా చదువుకుంటాడు, ఆడుకుంటాడు కూడా.
నేను ఇంటికాడ ఆడుకొని పోతా
సరే, గుడ్ బై.
మూడు సార్లు. ఇదే దీని పేరు ఏం పేరు?
బ్రౌనీ.
బ్రౌనీ. ఇది ఏంది నీ వెనకాల కూర్చుంది?
హాయ్.
నీకేమన్నా గుడ్డు కావాలా? అట్లా చూస్తున్నాను గుడ్డుని ఇట్లా చూస్తే
వాళ్ళ హెల్తీ ఫుడ్ లో ఏం టేస్ట్ ఉంటుంది అనుకున్నాం అనుకుంటాం కానీ అది ఒకసారి తిని చూస్తేనే తెలుస్తుంది మనకి.
ఇవాన్ దరేనా
రొట్టెల్లో అట్లా పప్పు వేసుకొని, ఒకవేళ ఎండిపోయిన రొట్టెలైనా కానీ పప్పు కానీ పప్పు చారు సాంబార్ ఏది వేసుకొని కానీ మనం బాగా కలిపి తింటే చాలా టేస్ట్ ఉంది.
ఇవాన్
నములుతుంటే టేస్ట్ వస్తుంది.
చట్నీ వేసుకుంటున్నాడు. నువ్వు మసంగా తినమన్నా ఇయ్యలే, మసంగా తినదు. ఇక్కడ ఇక్కడ నోట్లో పెడతా.
జరుగుతుంటున్నా అప్పుడప్పుడు పడేసి తినాలా.
హలో, మన వాళ్ళ సాయంత్రం
ఇవాళ సైలెంట్ గా కూర్చొని తింటేనే నీకు నైట్ కేక్, లేదంటే లేదు చూడు క్యాన్సల్. ఇంకా
బంతనే మేడం అనేది పోతాను, టైం అయింది.
అదే
వద్దులే, ఊకు తిను.
వాడు విన్నాడు, వాడు మాట వినాలి వాడు.
చూస్తాను అంటావు.
మళ్ళీ పిల్ల పెద్ద దీవ గీతనే
వాళ్ళ మరదల గురించి ఆయనకు తెలీదా?
నిన్ను ఇచ్చి బాబా అంట.
నిసి పాప అంటున్నాడు
పాప.
కానీ ఏదంటే అదేలే నాన్న.
ఎక్కడెక్కడ నీళ్ళు తిను.
బాగా తీసుకుంటా, తెచ్చుకో.
నువ్వు అక్కడ పోకూడదు, అక్కడ పోకూడదు నేనా.
అయిపోయింది మాకు తినడం అయిపోయింది. మన బ్యాగ్ మంగళ మనకి బాగా నీట్గా ఉంటుంది ఫ్రెష్గా.
చాలా చేయొద్దు.
నాకైతే చాలా ఫుల్ అయిపోయింది. బాగా టేస్టీగా ఉన్నాయి అన్ని ఐటమ్స్, హెల్దీ ఐటమ్స్ కూడా, రొట్టెలు, ఎగ్స్ అవన్నీ బాగా కడుపు నిండా తిన్నాను నేనైతే.
ఎగ్గు, చపాతి, అన్నం, పప్పు, ఉసిరికాయల చట్నీ చాలా బాగున్నాయి.
అందరం బాగా తిన్నాము. ఉసిరికాయలు కూడా చాలా మంచిది, సి విటమిన్ బాగుంటది పుష్కలంగా. కాబట్టి మనము ఈ విధంగా తింటే బాగుంటది. ఎట్లా పెట్టుకోవాలి అత్తమ్మ ఇది ఉసిరికాయ చట్నీ?
మొన్న ఆవకాయ లెక్కనే పెట్టాలమ్మా.
అంతే, బాగుంది.
ఆపండి మిస్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్
లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye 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 చెప్పినా.
bye.